ఏంటి మీరే బతుకమ్మ పండుగ చేసుకుంటారా? నేను కూడా చేసుకుంటున్నాను. ఇంటికి రాకుంటే ఏంటి, ఫస్ట్ టైం క్వార్టర్స్ లోనైతే బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాను.
ఇంటికి ముందు
అదే చెప్తున్నా, సింపతి మాత్రం అస్సలు చూపించకండి.
లీవ్ నిన్న
దొరికింది అక్క ఇంటికి వెళ్తున్నారా? వీడియో పోస్ట్ చేయకపోయేసరికి చాలా మంది పర్సనల్ గా కూడా కాల్ చేసి కనుక్కున్నారు.
లీవ్ ఎల్
ఇవైతే దొరకలేదు. ఎలాగైనా పండక్కి నేను ఒక్కదాన్నైనా వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ మళ్ళీ ఏంటో నాకు అసలు వెళ్ళాలనిపించలేదు.
ఇంటికి
ఇంటికి ఎలాగో వెళ్ళలేదు కదా, క్వార్టర్స్ లోనైనా సరే పండుగని సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి పువ్వులు తీసుకొచ్చి ఇలా నాకు వచ్చినట్లుగా సింపుల్ గా బతుకమ్మనైతే రెడీ చేశాను.
రెడీ
రెడీ చేసా, బానే ఉంది. మరి బతుకమ్మని ఎక్కడక్క వేసేది అని అనుకుంటారా? ఇంట్లో తులసమ్మ ఉంది కదా, తులసమ్మ దగ్గర అయితే వేస్తారు. లాస్ట్ టూ ఇయర్స్ అయితే బతుకమ్మ పండుగని మంచిగా ఎంజాయ్ చేశాను, కానీ ఈ ఇయర్ కుదరలేదు. ఏం చేస్తాం, దేనికైనా ఆ తల్లి అనుగ్రహం కూడా ఉండాలి కదా.
ఇంట్లో
ఇంట్లో ఒకే బతుకమ్మ అయితే పేర్చకూడదంట, అందుకే ఇలా రెండైతే పేర్చాను. ఈవినింగ్ అయితే తులసమ్మ దగ్గర వేస్తాను, ఆ వీడియో కూడా షేర్ చేస్తాను.
ఇక్కడైతే
అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకో చూడండి.
కొబ్బరి.
కొబ్బరికాయ తల్లి కొట్టిన తర్వాత నాకు మహాప్రసాదం ఇచ్చింది. అదేంటో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంతవరకు నా వీడియోని చూశారు కదా, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.